నెల్లూరు నగరం బాలాజీనగర్ అద్దాల సాయిబాబా మందిరం నుంచి గొలగమూడి వరకు పాదయాత్ర సుమారు 300 మంది బాబా గుడి వద్ద నుంచి గొలగమూడి వరకు పాదయాత్రగా బయలుదేరడం జరిగింది. ఈరోజు సాయిమాల ధారణ మండల దీక్ష పాదయాత్రగా ఓం సాయి శ్రీ ఓం సాయి నారాయణ ఆదినారాయణ అంటూ నామస్మరణతో గోలుగొండ వరకు పాదయాత్రగా 300 మంది భక్తులు బయలుదేరడం జరిగింది. స్వామివారిని దర్శించుకుని తీర్థ ప్రసాదాలు స్వీకరిస్తారు. అనంతరం మీడియాతో మాట్లాడారు.
ఆ మాట నాకు ముందు చెప్పి ఆయన ఫోన్ చేయగా 9:30కు వస్తా అన్నాడు ఆయన.
కొద్దిగా పక్క జరగరా, బండి వస్తున్నారు.
ఆ మాట నాకు ముందు చెప్పి ఆయన ఫోన్ చేయగా 9:30కు వస్తా అన్నాడు ఆయన.
కొద్దిగా పక్క జరగరా, బండి వస్తున్నారు.
నారాయణ.
महाराज की जय। సద్గురు వెంకయ్య స్వామి మహారాజ్ की జై. బాలాజీ నగర్ చివర పద్మావతి నగర్లో ఉన్న శ్రీ సాయి దర్బార్ అద్దాల మందిరం నుండి సాయినాథుని పరిపూర్ణ అనుగ్రహంతో వెంకయ్య స్వామి వారి దివ్య ఆశీస్సులతో ఈరోజు సాయి మాలాధారణ మండల దీక్ష షిరిడీ యాత్ర సందర్భంగా నెల్లూరు నగర పురవీధుల్లో సాయి దర్బార్ అద్దాల మందిరం నుండి గొలగమూడి పుణ్యక్షేత్రం వరకు ఓం సాయి శ్రీ సాయి జై జై సాయి ఓం నారాయణ ఆదినారాయణ అంటూ నామ సంకీర్తన చేస్తూ సాయి భక్తులందరూ బయలుదేరారు. మధ్యాహ్నం అక్కడికి చేరుకొని స్వామివారి దర్శనం చేసుకొని తీర్థప్రసాదాలు అన్నప్రసాదాలు స్వీకరించి స్వామివారి పరిపూర్ణ కృపా కటాక్షాలకు పాత్రులు కావాలని అందరం బయలుదేరుతున్నాం. సాయిరాం సాయిరాం సాయిరాం. ఓం నారాయణ ఆదినారాయణ, ఓం నారాయణ ఆదినారాయణ. సాయినాథ్ మహారాజ్ की జై. సద్గురు వెంకయ్య స్వామి మహారాజ్ की జై. బాలాజీ నగర్ చివర పద్మావతి నగర్లో ఉన్న శ్రీ సాయి దర్బార్ అద్దాల మందిరం నుండి సాయినాథుని పరిపూర్ణ అనుగ్రహంతో వెంకయ్య స్వామి వారి దివ్య ఆశీస్సులతో ఈరోజు సాయి మాలాధారణ మండల దీక్ష షిరిడీ యాత్ర సందర్భంగా నెల్లూరు నగర పురవీధుల్లో సాయి దర్బార్ అద్దాల మందిరం నుండి గొలగమూడి పుణ్యక్షేత్రం వరకు ఓం సాయి శ్రీ సాయి జై జై సాయి ఓం నారాయణ ఆదినారాయణ అంటూ నామ సంకీర్తన చేస్తూ సాయి భక్తులందరూ బయలుదేరారు. మధ్యాహ్నం అక్కడికి చేరుకొని స్వామివారి దర్శనం చేసుకొని తీర్థప్రసాదాలు అన్నప్రసాదాలు స్వీకరించి స్వామివారి పరిపూర్ణ కృపా కటాక్షాలకు పాత్రులు కావాలని అందరం బయలుదేరుతున్నాం. సాయిరాం సాయిరాం సాయిరాం. ఓం నారాయణ ఆదినారాయణ, ఓం నారాయణ ఆదినారాయణ. ఓం నారాయణ ఆదినారాయణ,
ఓం నారాయణ ఆది నారాయణ,
ఓం నారాయణ ఆదినారాయణ,
ఓం నారాయణ ఆది నారాయణ,
ఓం నారాయణ ఆదినారాయణ,
ఓం నారాయణ.
సాయి శ్రీ సాయి జయ జయ సాయి,
ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి,
ఓం నారాయణ ఆది నారాయణ,
ఓం నారాయణ,
ఓం నారాయణ ఆది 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 నారాయణ,
ఓం నారాయణ.
సాయిబాబా గుడి దగ్గర, అక్కడి నుంచి బైపాస్ ఎక్కుతాం. సాయిరాం సాయిరాం. అందరు నామం చెప్పండి. ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి.
ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి.
ఓం సాయి. పాదయాత్ర చేసిన దానికి మన ఇంటికి, మన కుటుంబానికి ఏమన్నా ఎత్తుకొని వెళ్దాం. महाराज की जय। భగవాన్ వెంకయ్య స్వామి మహారాజ్ की జై.
మీరు రండి పక్కన బాబు గారు.
సాయినాథుని పరిపూర్ణ అనుగ్రహంతో బాలాజీ నగర్ చివర పద్మావతి నగర్లో ఉన్న శ్రీ సాయి దర్బార్ అద్దాల మందిరం నుండి శ్రీ సాయి మాలాధారణ మండల దీక్ష షిరిడి యాత్ర సందర్భంగా ఈరోజు సాయినాథుని పరిపూర్ణ అనుగ్రహంతో వెంకయ్య స్వామి వారి దివ్య ఆశీస్సులతో గొలగమూడి పుణ్యక్షేత్రానికి భగవాన్ వెంకయ్య స్వామి వారి దివ్య సన్నిధికి కొన్ని వందల మంది భక్తులు ఈరోజు పాదయాత్రకి బయలుదేరారు. ఈ పాదయాత్ర గొలగమూడి పుణ్యక్షేత్రం వరకు కొనసాగుతుంది. పుణ్యక్షేత్రంలో స్వామివారి దర్శనం చేసుకొని అక్కడ తీర్థప్రసాదాలు స్వీకరించి అన్నప్రసాదాలు స్వీకరించి తిరుగు ప్రయాణం అవుతాము. దారంతా ఓం సాయి శ్రీ సాయి జై జై సాయి అంటూ, ఓం నారాయణ ఆదినారాయణ అంటూ సాయినామ సంకీర్తన, నారాయణ సంకీర్తన చేస్తూ అందరూ దారి పొడవునా ఎలుగెత్తి పిలుస్తూ బయలుదేరుతున్నాం. సాయిరాం సాయిరాం సాయిరాం.